బట్టతలతో బాధపడుతున్నారా? ఆధునితనమైన పద్ధతిలో హెయిర్ ట్రాన్స్ప్లాంటేషన్ చేయబడును. Face clinic, Hyderabad.
నమస్తే, నేను Keshav. Welcome to Suman T V. Telangana రాజకీయాలు అరెస్టుల దిశగా మరలుతున్నాయా? గతంలో ఏపీలో రేగినటువంటి దుమారం కక్షపూరిత రాజకీయాల దిశగా తెలంగాణ రాజకీయాలు నడుస్తున్నాయా అంటే ప్రజల్లో కూడా అవుననే సందేహం కలుగుతుంది. ఒకవైపు అధికారంలో ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ తీసుకుంటున్నటువంటి నిర్ణయాలు, మరోవైపు ప్రధాన ప్రతిపక్షంగా ఉన్నటువంటి బీఆర్ఎస్లో చెలరేగుతున్నటువంటి అలజడి, దీనికి తోడు లోక్సభ ఎన్నికల నేపథ్యంలో భారతీయ జనతా పార్టీ పాత్ర తెలంగాణలో రాజకీయాల్ని అరెస్టుల దిశగా లేదా కక్షపూరిత రాజకీయాల దిశగా నడిపిస్తుందా? ఈ అంశాలపైన విశ్లేషణ చూద్దాం. మనతో పాటు ఉన్నారు తెలంగాణ కాంగ్రెస్ పార్టీకి చెందినటువంటి నాయకులు భరత్ గాంధీ. భరత్ గాంధీ గారు నమస్కారం.
నమస్కారం. నమస్కారం కిషోర్ గారు.
గత వారం పది రోజులుగా చూస్తే, అంటే అంతకు ముందర కొన్ని ఇష్యూస్ ఉన్నాయి, కానీ ఈ వారం పది రోజుల్లో కొత్తగా ఫోన్ ట్యాపింగ్ వ్యవహారం, ఒకరిపైన ఒకరు చేస్తున్నటువంటి విమర్శలు, అంతు తేలుస్తాం అనేటువంటి వార్నింగ్లు, ఇంకోవైపు కోర్టు కేసులు, నోటీసులు ఇస్తున్నటువంటి పరిస్థితి ఉంది.
అవును అవును
ఏంటి అసలు తెలంగాణ రాజకీయాల్లో ఎలక్షన్స్ క్యాంపెయిన్లో ప్రజలకు ఇచ్చేటువంటి హామీలు, ఈ ఎజెండా కంటే కూడా ఈ రాజకీయపరమైనటువంటి అంశాలు ఎందుకు ఎక్కువగా వస్తున్నాయి?
అంటే ఇప్పుడు ఆల్రెడీ ఎలక్షన్ కోడ్ వచ్చింది. సో ఆల్రెడీ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు చాలా క్లియర్గా ప్రజలకు ఒక సందేశం ఇచ్చిండు. నేను వంద రోజుల పాటు నిరంతరం ప్రజా కార్యక్రమాల్లో పాలు పంచుకున్న సంక్షేమాన్ని నేను సాయశక్తుల ప్రజలకు పంచిపెట్టేది ఏదైతే ఆరు గ్యారంటీలను మేము అమలు చేసే దాంట్లో వ్యవస్థ చూసుకున్నప్పుడు అప్పుల పాలన శ్వేతపత్రాలు రిలీజ్ చేసి తెలంగాణ రాష్ట్ర ఆర్థిక పరిస్థితి ఈ రకంగా ఉంది అనేటువంటిది చాలా క్రిస్టల్ క్లియర్గా ప్రభుత్వం ప్రజల ముందు ఉంచింది. సాధ్యమైనంత వరకు అన్ని రకాల ఆర్థిక సోర్సెస్, ఆర్థికంగా ఎక్కడెక్కడ మనకు అవకాశం ఉందో అవన్నిటిని తీసుకొని మొట్టమొదట ఏదైతే మనం ఫ్రీగా గవర్నమెంట్ యొక్క హామీ, ప్రభుత్వం యొక్క హామీగా ఉండి ప్రజలకు ఏదైతే సేవ చేయగలుగుతుందో వాటన్నిటి మీద మనం హామీలను ఇవ్వగలిగినాం. ఏదైతే మహిళ
కానీ ఏ హామీ నెరవేర్చలేదు, రైతులకి సాగునీరు లేదు, తాగునీరు కష్టాలు వస్తున్నాయి, ఎండాకా ఎండాకాలంలో ఇంకా తీవ్రమైనటువంటి పరిస్థితులు ఎదుర్కోవాలని కేసీఆర్ గారు వార్నింగ్ ఇచ్చేశారు.
అదే నేను దానికి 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 సమాధానం ఎండాకాలంలో ఎండాకాలంలో ఎండలు ఉండడం సహజం. కానీ ఆ టైంలో మనం నీరు అందించాలంటే ఉండాల్సినటువంటి ప్రాజెక్టులల్లా గత ప్రభుత్వ హయాంలో మేడిగడ్డ లాంటి ప్రాజెక్ట్ని బృహత్తరమైనటువంటి ప్రాజెక్ట్ అనేదాన్ని కుంగిపోతే రాత్రికి రాత్రి ఆ నీళ్ళు వదిలేసినటువంటిది వాళ్ళే. అది కాంగ్రెస్ పార్టీ అక్కడ ఉన్నటువంటి వాటర్ని మనం రిలీజ్ చేయలేదు.
కానీ అన్నీ చాలా ప్రాజెక్టులు, నాగార్జున సాగర్ కుడికాలో కూడా కుంగింది, కడెం ప్రాజెక్ట్ కొట్టుకుపోయింది, ఒక జాబితా మొత్తం చదివారు కదా కేసీఆర్ గారు. సో అది అంత సీరియస్గా కన్సిడర్ చేయాల్సినటువంటి విషయం.
కానీ అదేం కాలేదు కదా అవన్నీ. మరి అలాంటప్పుడు ఇప్పటికీ ఆ రోజు నుంచి ఈ రోజు దాకా ఎక్కడైనా కానీ ఫుల్ కెపాసిటీ తోటి ఆ ప్రాజెక్టులన్నీ కూడా ఇప్పటికీ ఉన్నాయి. మరి మీరు కట్టినటువంటి ప్రాజెక్ట్ అయితే ఏదైతుందో ఈ రోజున ఆ ప్రాజెక్టులకు వెళ్ళి మనం అందరం కాన్వాయ్ వేసుకొని మరీ పోయి చూడాల్సినటువంటి పరిస్థితులలో ఉన్నాం. సో దాని అర్థం ఏంటి, అది పనికిరాని ప్రాజెక్టుగా ఈరోజు నిరుపయోగంగా ఉన్నది కాబట్టే మనకు అక్కడ వాటర్ సోర్స్ని మనం పికప్ చేయలేకపోయినాం. అది కాక ఎలక్షన్స్ రేపు ఇవ్వాలనంగా మీరే కదా ఆంధ్ర గవర్నమెంట్ తోటి లాలచిపడి దాన్ని పోలీసులను తీసుకొచ్చి అక్కడ పెట్టి హంగామా చేసింది. ఇవాళ దాని తర్వాత దాన్ని కేఆర్ఎంబికి ఇస్తున్నాం అని చెప్పేసి మా గవర్నమెంట్ మీద నిందలేసింది. నువ్వు కదా దాని మీద స్పష్టమైనటువంటి నిర్ణయం తీసుకోకుండా ఇబ్బంది పెట్టింది. సో వాటర్కి సంబంధించినటువంటి దాంట్లో ప్రజలకు దాని మీద
కానీ అంటే ఒకటి పరిపాలన విషయంలో జరిగేటువంటి సమస్యలు కావచ్చు, పరిపాలన విషయంలో ఎదురయ్యేటువంటి అవరోధాలు కావచ్చు, వీటిని అధిగమించడం అనేది అధికారంలో ఉన్నటువంటి పార్టీ లక్ష్యం. ఇప్పుడు ఎలక్షన్స్ ఉన్నాయి కాబట్టే ఈ ఫోన్ ట్యాపింగ్ వ్యవహారం కానీ, రోజుకొక అధికారి మాజీ అధికారుల అరెస్టులు కానీ ఇవన్నీ జరుగుతున్నాయా? ఇది ఎక్కడి వరకు వెళ్తుంది? చివరికి కేటీఆర్ని అరెస్ట్ చేస్తారు, కేసీఆర్ని అరెస్ట్ చేస్తారు. ఈ ప్రచారం తెలంగాణలో ఎక్కువగా రోజుకు అరెస్ట్, ఆల్రెడీ కవిత అరెస్ట్ అయ్యారు. సో మిగతా వాటి మీద కూడా ఈ ప్రచారం ఎందుకు జరుగుతుంది?
ఇప్పుడు దీంట్లో కవిత గారి అరెస్టు ఒక సంవత్సరం రెండు సంవత్సరాల కాలంగా డ్రామా అంతా నడిపి నడిపి మైలేజ్ రావట్లేదు అనే ఉద్దేశంతో ఈ రోజున బీజేపీ పార్టీ వాళ్ళే మైలేజ్ కోసం అని చెప్పి బీజేపీను బీఆర్ఎస్ కలిసి తీసుకున్నటువంటి దాంట్లో జరిగింది.
నేను అరెస్ట్ విషయంలో కూడా కలిసి నిర్ణయం తీసుకున్నారు.
అంతే, అది అది వాళ్ళకు అదేదో మరి సంవత్సరం ముందు చేసుకుని ఉండొచ్చు కదా. ఒక అంశాన్ని తీసుకొని వాళ్ళ దగ్గర పెట్టుకొని ఒక స్కామ్ జరిగిందని చెప్పేటప్పుడు నువ్వు ఎందుకు తీసుకోలేకపోయినావు? ఇప్పుడు ఆ రోజుకి ఈ రోజుకి పెద్ద తేడా ఏం లేదు. కవిత గారు ఆ రోజు అక్కడే ఉన్నారు, అవైలబుల్గా ఈ రోజు ఉన్నారు. బట్ మీరేం చేసి రాజకీయంగా ఏదైతే ప్రయోజనాలు వస్తాయని అనుకున్నారో ఆ రోజున రాలేదు కాబట్టి ఇప్పుడన్నా దాన్ని మనం తీసుకొని ప్రయోజనం పొందాలనే ఉద్దేశంతో వాళ్ళు అరెస్ట్ చేసింది. బట్ కాంగ్రెస్ పార్టీ ఈ రోజున మేము అది చేయట్లేదు. కాంగ్రెస్ పార్టీ చాలా క్రిస్టల్ క్లియర్గా రా ప్రభుత్వం రాకముందే మేము ఆరోపణ చేసినాం, రాజకీయంగా కానీ సామాజికంగా కానీ బీఆర్ఎస్ ప్రభుత్వంలో ఎవ్వరు కూడా ప్రశాంతంగా స్వాతంత్రంగా బతుకుతలేరు, మా ఫోన్లు ట్యాప్ అవుతున్నాయి అనేటువంటి విషయం ముఖ్యమంత్రి గారు ఎప్పుడూ చెప్పారు. సో దీన్ని మీరు అంశంగా దీన్ని కరెక్ట్గా మీరు అనాలిసిస్ చేస్తే they are like you know dog watch లాగా ప్రతి ఒక్కరి దగ్గర ప్రతి ఒక్కరిని కూడా ఈగల వేసి చూసిర్రు.
అదే గవర్నమెంట్ విజిలెంట్గా ఉందనుకోవచ్చు కదా. అది ఫోన్ ట్యాపింగ్ ఏదో ఒక ఇద్దరు ముగ్గురు తప్పితే ఏమైనాయి అని అన్నారు కేటీఆర్ గారు. ఒక ఇద్దరు ముగ్గురు ఫోన్ ట్యాపింగ్ అయితే ఇంత రాద్ధాంతం, ఇంత హడావుడి ఎందుకు చేస్తారు? ఇదేమైనా డైవర్షన్ పాలిటిక్స్లో భాగమా?
ఇప్పుడు డేటా ఎవరి దగ్గర ఉందండి? మా దగ్గర డేటా ఉంది. ఎలాగ వచ్చింది? ఎంక్వైరీ చేస్తే ఈరోజు ప్రణీత్ రావు గారు కానీ మిగతా వాళ్ళందరూ, భుజంగరావు గారు, వీళ్ళందరి దగ్గర నుంచి డేటా వాళ్ళ స్టేట్మెంట్ ఆధారంగానే కదా మనం మాట్లాడుతుంది. వాళ్ళు క్లియర్గా సిట్ ఇచ్చిన రిపోర్ట్లో వాళ్ళు ఏదైతే స్టేట్మెంట్లు ఇచ్చారో ఆ స్టేట్మెంట్లే మీరంత మీ మాకంటే ముందే మీడియాలో ఆ వార్తలన్నీ వస్తున్నాయి. బీఆర్ఎస్ కీలక పెద్దలు
అంటే మీడియాకి మీరే రిలీజ్ చేస్తున్నారు, గవర్నమెంటే రిలీజ్ చేస్తుంది, ఉద్దేశపూరితంగా లీక్లు ఇస్తున్నారు. కేటీఆర్ గారి ఆరోపణ అదే కదా, అసలు తప్పు జరిగిందా లేదా, తప్పు జరిగిందా లేదా, జరిగితే చర్యలు ఎందుకు తీసుకోవట్లేదు, ఇంకా ఎందుకు మీడియా ముందరే ఈ స్టంట్ అంతా నడుస్తుంది అనేటువంటి విమర్శలు చేస్తున్నారు.
ఉద్దేశపూర్వకంగా ఉద్దేశపూర్వకంగా తప్పు జరిగింది. ఇది ఒక ప్రాసెస్ కదండి. ఇవాళ ఒక తెలవంగానే రేపు అరెస్ట్ అది కాదు కదా. దానికి ఎంక్వైరీ చేసి ఇప్పుడు జ్యుడిషియల్ కస్టడీకి తీసుకొని మళ్ళీ ఎంక్వైరీ చేసి దాంట్లో ఇంకెవరెవరు ఉన్నారు వాళ్ళు చెప్పారు. ఏమని చెప్పారు? మేము ప్రభుత్వం చెప్తే మేము చేసినాం అనేటువంటి ఒక మాట వాళ్ళు చెప్పారు. అక్కడి వరకే ఆగినట్టుంది. దాని తర్వాత వాళ్ళు ఏ అంశాలు ఏ నాయకులు మాకు ఆదేశాలు ఇచ్చారు, అందులో కేటీఆర్ ఉంటే కేటీఆర్ అరెస్ట్ అవుతాడు, కేసీఆర్ గారు ఉంటే కేసీఆర్ గారు అరెస్ట్ అవుతారు. దీంట్లో తప్పేమున్నది?
ఇప్పుడు అరెస్ట్ ఏంటండి,
సో అంటే అరెస్టుల వరకు వెళ్తుందా ఈ కేసు, లేదంటే ఎలక్షన్స్ వరకు నడిపించి తర్వాత సైలెంట్ అయిపోతుంది?
పద్దెనిమిది వందల ఎనభై ఐదులో టెలిగ్రాఫ్ యాక్ట్ వచ్చింది. ఇప్పటి వరకు కూడా ఒక్క కేసు కూడా బుక్ కాలేదు దీని మీద. మొట్టమొదటి కేసు అంటే ప్రభుత్వము అధికారాన్ని తీసుకొని ప్రజలకు ఉపయోగపడే విధంగా చేయాల్సింది పోయి వాళ్ళ స్వలాభాలకు జనం అంటే నాయకుల యొక్క స్వేచ్ఛని, ప్రజల స్వేచ్ఛని పూర్తిగా హరించి నువ్వు ఫోన్ మాటలు విన్నావు. అంటే మేము ఇప్పుడు మాట్లాడాలి అంటే ఈ వేదికల మీద నుంచి మేము మాట్లాడితే మీరు ఆల్రెడీ చేస్తున్నారు, హీరోయిన్ల ఫోన్లు ట్యాపింగ్ చేసిరని, వ్యాపారుల ఫోన్లు ట్యాపింగ్ చేసిరని, తర్వాత సెలబ్రిటీల ఫోన్లు ట్యాపింగ్ చేసిరని, రాజకీయ నాయకులకి మీ టార్గెట్ అదే ఉంది, ఆల్రెడీ క్లియర్గా స్టేట్మెంట్లు ఇచ్చారు. ఇది కాకుండా ఇంకెంతమంది ఇచ్చారు, చేశారు. సో దీనికి కేటీఆర్ గారు సమాధానం చెప్తే బాగుంటుండే. దాని గురించి ఖండిస్తలేడు ఇక్కడ.
కేటీఆర్ గారు ఏదో కేసు కూడా వేస్తున్నారు, పిటిషన్ వేస్తున్నారు, మీ మంత్రులు ఆయన్ని నిరాధార ఆరోపణలు చేశారు కాబట్టి లీగల్గా వదిలిపెట్టను, పది కోట్ల దావా వేస్తానంటున్నారు కదా.
నిరాధార ఆరోపణ, ఆధారాలు ఉన్నాయి కాబట్టి ఆరోపణలు చేస్తున్నారు. తనని తాను ఈ క్రమంలో ఏదైతే ఈ ఎలక్షన్స్లో ఏదైనా బెనిఫిట్ పొందగలుగుతాం మేము, మామూలు సింపతి గెయిన్ చేయడానికి ఇవన్నీ ప్రయత్నాలే తప్పితే వాళ్ళు పరిపాలన ఏదైతే చేసి మేము ఇది చేసినామని చెప్పడానికి ఇక్కడ వీల్లేదు వాళ్ళకి. ఎందుకంటే ప్రతి దగ్గర వాళ్ళకి స్కామే ఉంది. టీఎస్పీఎస్సీలో అరెస్ట్ చేసినాం, మేడిగడ్డ బ్యారేజ్ మేడిగడ్డ బ్యారేజ్ ఏం జరిగింది అంటే అందరి కళ్ళ ముందే మనం చూపించింది. రాష్ట్ర ఆర్థిక పరిస్థితి ఎన్ని లక్షల కోట్ల అప్పులు వీళ్ళు ముంగడ పెట్టిన శ్వేతపత్రం రిలీజ్ చేసి చూపించింది. ఈ రోజున ఫోన్ ట్యాపింగ్ కేసు దీని గురించి మాట్లాడుకుందామంటే సిగ్గుచేటు. అంటే కొన్ని ఉదాహరణలు మనం మాట్లాడుకుంటే ఈ రోజున నిన్ననే అమెరికా నుంచి తెలిసిన వాళ్ళు వచ్చారు. నేను చాలా వండర్ అయినా, ఊరికనే మాటల్లో మాట్లాడుతుంటే ఆడపిల్ల అన్నీ చెప్తా ఉంది, ఇట్లా నిజంగా అంటే ఇది చేశారంట, అది చేశారంట, అది చేశారంట, మాకు తెలిసిన చుట్టాలకి కూడా ఫోన్ వచ్చింది అని. అంటే ఈ రకంగా వాళ్ళు ఎంతవరకు వెళ్ళారు అనేటువంటిది మాట్లాడితే అఫీషియల్గా ట్వంటీ ఫోర్ అవర్స్ ట్యాపింగ్ చేయొచ్చు. ఎవరిది ఏదైనా ఇన్ఫర్మేషన్, జెన్యూన్ ఇన్ఫర్మేషన్ డేటా ఏదైనా ఉంటే ప్రభుత్వానికి ఇరవై నాలుగు గంటల పాటు ట్యాపింగ్ చేయొచ్చు. ఆ తర్వాత నీకు ఏదైనా ఉంటే ఏది ఉగ్రవాదికి వాటికి కంటిన్యూస్గా పెడతా ఉంటారు. మీకు ఎవరిచ్చింది అధికారము? ప్రజలతోటి నువ్వు ఏదన్నా ఉంటే
అసలు కాంగ్రెస్ పార్టీ ఎన్ని సీట్లు గెలుస్తుంది లోక్సభ ఎలక్షన్స్లో? ఎలక్షన్స్లో ఓడిపోతారు కాబట్టి ఇది ఒక డైవర్షన్ గేమ్ అని చెప్పని బీఆర్ఎస్ నేతలు అంటున్నారు.
ఎలక్షన్స్కి కేసుకి సంబంధం లేదండి. ఇది స్వచ్ఛమైన పరిపాలన చేయడానికి రాజకీయం అనేటువంటిది కేసీఆర్ గత ప్రభుత్వ హయాంలో కుళ్ళిపోయింది. సో దీన్ని మేము కొత్త రాజకీయాలు రావాలి, కొత్త నాయకులు రావాలి, జసత్తాలు ఉండాలి అని అంటే న్యాయంగా పరిపాలన అనేది సాగాలంటే వాటి అన్నింటినీ తీసుకొచ్చి ప్రజల ముందు ఉంచడమే మా లక్ష్యం.
సో ఎన్ని ఎన్ని సీట్లు గెలుస్తారు మీరు? మీ కా మీ కాన్ఫిడెన్స్ ఏంటి చెప్పండి.
మేము ఖచ్చితంగా మేము పద్నాలుగు ప్లస్ ఈ రోజుకి ఈ రోజుకి పద్నాలుగు సీట్లు గెలవబోతున్నాం.
ఎందుకు ఇన్ని ఇన్ని ఎంతమంది ఎంతమంది ఎందుకు పార్టీలు ఎందు ఎందుకు మారుతున్నారు? పార్టీలు ఎందుకు మారుతున్నారు? పద్నాలుగు మంది పద్నాలుగు సీట్లు గెలుస్తారు అనుకున్నారు ఒకరు.
నేను ఎందుకు ఈ దీనికి నేను ఒక సమాధానం చెప్తాను. ఎందుకు పార్టీ మారుతున్నారు అనేదానికి గత ప్రభుత్వం చేసినటువంటి పనులు ఈరోజు వాళ్ళకి రాధాకిషన్ గారు ఇచ్చిన స్టేట్మెంట్లో మీరు ఒకటి అర్థం చేసుకోవచ్చు. వాళ్ళ సొంత పార్టీ నేతల మీద కూడా ట్యాపింగ్ చేశారు.
అని అంటే వాళ్ళకి అక్కడ వాక్ స్వాతంత్రమే కాదు, ఏ స్వాతంత్రము లేకుండా బతికిరు. ఈరోజు అవకాశం వచ్చింది, వాళ్ళు బయటికి వస్తున్నారు. ఎందుకనంటే నువ్వు ఒక నియంతలాగా పాలించినారు కాబట్టి అక్కడ వాళ్ళు ఏ రకమైనటువంటి వాళ్ళ యొక్క ఏదైతే ఎమ్మెల్యేలు గానో ఎంపీలు వాళ్ళు ఉన్న వాళ్ళు వాళ్ళు దాన్ని వినియోగించుకోలేరు. ప్రజలకు సేవ చేసే దాంట్లో పూర్తిగా విఫలమయ్యారు. ఏదైనా సెంట్రల్ ఆఫీస్ నుంచి అన్నట్టుగా ఏదో కార్పొరేట్ ఆఫీస్ లాగా నడిపేసి ఈ రోజున నాయకులు అంటే విలువ లేకుండా చేసారు. కాబట్టి కాంగ్రెస్ పార్టీల ప్రజాస్వామ్యం ఎక్కువ, ఎవరైనా కానీ ఎంత దూరమైనా వెళ్ళొచ్చు.
కానీ అంటే కాంగ్రెస్ పార్టీ రేవంత్ రెడ్డి గారు సీఎం అయిన తర్వాత చెప్పారు మేము అట్లాగా చేర్చుకోము పార్టీలో అన్నారు. ఇప్పుడు పార్టీని కలిపేసుకునే స్థాయిలో చేరికలు జరుగుతున్నట్టుగా కనిపిస్తుంది.
అంటే అలా కాదండి. ఇప్పుడు మేము చెప్పేది ఏంటంటే ఇది ఖచ్చితంగా ఈ టైంలో ఏ ఆ రోజు వాళ్ళు పట్టుకు తీసుకొని కాంగ్రెస్ ప్రతిపక్షం లేకుండా చేయాల్సినటువంటి దాంట్లో వాళ్ళు ఉండే. రేవంత్ రెడ్డి గారు ఏం మాట్లాడుతున్నారు? రేవంత్ రెడ్డి గారు చెప్పేది ఏంటంటే నాయకుల యొక్క అవసరాన్ని ప్రజలకు దగ్గరగా ఉంచే ప్రయత్నంలో భాగంగానే ఇది జరుగుతూ ఉంది. అవినీతితోటి అవినీతి మరకల వాళ్ళని తీసుకొని ఏదో చేద్దామనే దాంట్లో రేవంత్ రెడ్డి గారు లేరు. ఎక్కడున్నా నాయకులు ప్రజా ప్రజల మధ్యలోనే ఉంటారు కాబట్టి ఆ ప్రజాసేవల ఎక్కడెక్కడైతే అవసరం ఉంటుందో అలాంటి వాళ్ళని స్వాగతిస్తూ ఉన్నారు. సో దాంట్లో మనం వ్యతిరేకించాల్సిన అవసరం లేదు. అండ్ ఇంకొకటి, ఈ రోజున
ఎందుకంటే ఈసారి ఎలక్షన్స్లో ఎలక్షన్స్లో పోటీ బీజేపీ వర్సెస్ కాంగ్రెస్ అంతేనా, లేదా బీఆర్ఎస్ పార్టీ?
కాంగ్రెస్ అంతే అండి, అంతే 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 బీజేపీ వర్సెస్ కాంగ్రెస్. అందులోనూ మేము నాయకులను ఆహ్వానించేది కూడా లౌకిక పార్టీలా ఉండడం వల్ల నాయకునికి కానీ ప్రజలకు కానీ అది లబ్ధి చేకూరుస్తుంది. కాబట్టి బీజేపీని అనేటువంటిది ఇది తెలంగాణలో అది మంచిది కాదు, ఏదైతే ఆ కల్చర్ ఉందో. అందుకని చెప్పి ఖచ్చితంగా మేము ఏదైతే నాయకులు ఎవరైనా రావాల్సిన వాళ్ళు ఉన్నా కాంగ్రెస్ పార్టీని ఎంచుకోండి, కాంగ్రెస్ పార్టీ ద్వారా ప్రజాసేవ చేయమని రేవంత్ రెడ్డి గారు చెప్తా ఉన్నారు.
రైట్, thank you Bharat గారు మీ అభిప్రాయాలు తెలియజేసినందుకు.
Thank you.
ఇది తెలంగాణలో రాజకీయాలు పూర్తిగా ఎన్నికల దిశలోనే కాకుండా ప్రజా ప్రయోజనాలను దృష్టిలో పెట్టుకుని రేవంత్ రెడ్డి నడిపేటువంటి ప్రయత్నం చేస్తున్నారు. అలానే గత ప్రభుత్వం తీసుకున్నటువంటి నిర్ణయాల వలన నాయకులకే స్వేచ్ఛ లేని పరిస్థితి ఎదురైంది. తప్పు చేసిన వాళ్ళని ఎవరినైనా కానీ వదిలిపెట్టేటువంటి పరిస్థితి ఉండదు అనేటువంటి హెచ్చరికనే భరత్ చెప్తున్నారు. ఇది special discussion. Keep watching.
Suman టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.